Ayodhya రామాలయాన్ని ఓటు బ్యాంక్ రాజకీయంగా భావించి ప్రతిపక్షాలన్నీ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడాన్ని విముఖత చూపిని రాహుల్ గాంధీ, సోనియా గాంధీలను కూడా సందర్శించలేదు. తద్వారా ఆ రామాలయం అనేది బీజేపీ సొంతం అన్నట్టుగా ఒక భావన వచ్చేసింది. అసలు ఇక్కడ భారతదేశంలో హిందూ మతాన్ని, సాంప్రదాయాల్ని ఆచరించడం అనేది ఒక తెలివి తక్కువ వ్యవహారం, ఒక అనాగరికం అన్న భావాన్ని కమ్యూనిస్టులు కానీ, లెఫ్టిస్టులు కానీ, ఇక ఇతరత్ర ఇండి కూటమి నాయకులు కానీ భావించారు. అదే అంతకంటే మూర్ఖత్వంగా ఉన్న ఇస్లాము, క్రిస్టియన్ మతాలను పాటించే వాళ్ళని వీళ్ళు ఏమీ అనరు. అంటే భారతదేశంలో ప్రధానంగా హిందూ మతం మీద దాడి చేయడమే వీళ్ళ కర్తవ్యం. ఎందుకంటే హిందూ మతం వల్లనే భారతదేశంలో ఇక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు రాకుండా పోతాయి కనుక హిందూ మతం మీద దాడి చేసి వాళ్ళ ప్రధాన లక్ష్యం. అందుకనే మన మతాల్లో ఉన్న గ్రంథాల్లో తీసి ఈకలు పీకి వాటిని వక్రీకరించి అవన్నీ అసంబద్ధంగా ఉన్నాయి, అనాగరికంగా ఉన్నాయని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ అవంతా వాస్తవం కాదు. వాటి నిజమైన అర్థాలను వీళ్ళు తెలుసుకోరు. కావాలనే వీళ్ళు వక్రీకరించి ప్రజల్లో దుర్మార్గమైన భావనలు కలగజేస్తారు. ప్రధానంగా హిందూ మతానికి సంబంధించిన దాంట్లో కొన్ని కులాలను దూరంగా నెట్టడం, వాళ్ళని గుళ్ళకు రానియకపోవటం, వాళ్ళని అస్పృశ్యులుగా చూడటం అనే ఒక ప్రధానమైన ఇబ్బందికరమైన అంశం ఉంది. ఆ అంశాన్ని పట్టుకుని వాళ్ళు హిందూ మతం మీద దాడి చేస్తుంటారు. ఆ అంశం సరి చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు హిందూ మతానికి ఉంది. ఇప్పుడు రామాలయంలో గుడి కట్టేటప్పుడు, అదే అయోధ్యలో గుడి కట్టేటప్పుడు, రామాలయం గుడి కట్టేటప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. కానీ అవన్నీ కూడా భక్తుల విరాళాలతో కట్టారు కనుక వీళ్ళకే నొప్పి. అది ప్రైవేటుది, అదేం ప్రభుత్వం దానికోసం ఖర్చు పెట్టలేదు. ఇప్పుడు ఆ ఆ దేవాలయం నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు పన్ను రూపంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి లభించింది ఇప్పుడు. అంటే ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు కేటాయించినప్పుడు ఆ సంక్షేమ పథకాల యొక్క ఫలాలు అన్ని మతాల వాళ్ళు అందుకుంటారు కదా. కేవలం హిందూ మతం మీద దాడి చేయటమే ఉద్దేశం తప్ప గుడి ఎప్పుడు కూడా మనిషికి ప్రశాంతతనిస్తుంది, మనిషిలోని అరాచకాన్ని తగ్గిస్తుంది, తిరిగి గొప్ప ఆదాయం మార్గాన్ని కూడా చూపిస్తుంది, ఉపాధిని కూడా కల్పిస్తుంది.